మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలో గురువారం స్వస్త్ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం కింద మెరుగైన వైద్యసేవల కోసం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తనిఖీలు నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, మోడల్ స్కూల్, కస్తూర్బా గాంధీ బాలికల వసతిగృహాన్ని ఆకస్మికంగా పరిశీలించిన కలెక్టర్ ఆరోగ్య శిబిరాల్లో పిల్లలకు వైద్య సేవలు సమర్థవంతంగా అందుతున్నాయా అనే విషయాన్ని సమీక్షించారు. స్పెషలిస్ట్ డాక్టర్లు, పీడియాట్రిషన్లు శిబిరాల్లో ఉండేలా చూడాలని, గ్రామాల్లో ముందస్తు ప్రచారం జరిపి లబ్ధిదారులను శిబిరాలకు మోబిలైజ్ చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. అవసరమైన వారిని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులకు రిఫర్ చేయాలన్నారు. పాఠశాల అభివృద్ధి పనులను కూడా పరిశీలించిన కలెక్టర్ మౌలిక వసతుల మెరుగుదల ద్వారా విద్యార్థులకు గుణాత్మక విద్య అందించడమే లక్ష్యమన్నారు. ఈ తనిఖీల్లో ఆరోగ్య విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
సీసీ రోడ్ దీన్ని కూడా చెప్పిండా?
అవును సార్.
ఈ ఎల్ షేప్లో
ఎల్ షేప్ సార్ ఇక్కడ.
ఇదేమన్నా తీసుకున్నారా? కంప్యూటర్స్ ఆ రోజు ఇక్కడనే కదా ఇష్యూ వచ్చింది.
ఇక్కడనే సార్.
ఏమైంది అది?
ఇన్స్టాల్ చేసి లేదు సార్.
కంప్యూటర్ ఓపెన్ ఉంది. రెండు కూడా ఇన్స్టాలేషన్ అయిపోయిందా?
అయిపోయినాయి సార్.
ఐమాక్స్ లైట్స్ ఎక్కడ చెప్పిండే సార్?
ఈ గ్రౌండ్లో సార్, అక్కడ.
ఇక్కడ చెప్పిండా? ఇక్కడ ఏం లేదు.
ఇక్కడ.
కోల్డ్ కఫ్ ఉన్న వాళ్ళకి
ఎవరు
ట్యాబ్లెట్ అంటే పెద్దవాళ్ళకి కాదు సార్, సిరప్ చిన్న పిల్లలకి సిరప్స్.
మీ ఇప్పుడు రెగ్యులర్ కోల్డ్ కఫ్ది మీరు కూడా చూస్తారు కదా.
రెగ్యులర్గా చేపిస్తున్నాం. అవును.
స్పెషలిస్ట్ ఇప్పుడు పీడియాట్రిషియన్ వచ్చినప్పుడు ఆ చైల్డ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా సమ్ హయ్యర్ మెడికల్ నీడ్స్ అవసరం ఉన్నాయి ఏమైనా ఉంటే, ట్రీట్మెంట్ ఉంటే అటువంటి కేసెస్ రిఫర్ చేయమని చెప్పాను నేను.
Okay sir.
అవి ఇవి రెగ్యులర్ చెకప్గా ఎప్పుడు వచ్చేటివి కావు. సో ఈ స్పెసిఫిక్ ఇష్యూస్ మనం పిహెచ్సి లెవెల్లో రిజాల్వ్ చేయలేనివి ఇక్కడ వస్తే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళకి సమ్ డేట్ ఇచ్చి మళ్ళీ మనం అక్కడ మెదక్ పంపించో లేకపోతే ఇంకెక్కడన్నా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే విధంగా ఉండాలి. అవి సెప్టెంబర్ 1, 2 అయితే అయ్యి ఉంటాయి ఈ పాటికి.
మాంటెలుకాస్ట్ కాంబినేషన్తో
కాంబినేషన్ మెడిసిన్.